ఐదు మంది ఎవరున్నారబ్బా మీరు? ఐదు మంది అన్నగారు, ఐదు మంది ఉన్నారా? ఎవరున్నారో మీరు మొత్తం 10 మంది పోతే అటే పోతారు చూడు, ఇంక ఇటు రారిక. ఐదు మంది ఉంటే ఇటు వస్తారు, లేకుంటే రారు చూడు. అన్నా, హుసేనప్ప గారు, హుసేనప్ప గారు, ఎద్దుల యజమాని ఎవరు ఈడంటికి? నాగరాజు గారు, ఐదు మంది ఉంటేనే మరి రిటర్న్ వస్తారు, లేకుంటే రారు చూడే. అటే ఇంకా. ఒరే, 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 హాయ్. బాబు, అందరూ ఆగండి, ఇక్కడ ఆగాల. ఓ, ఏమరా నీ అవ్వ రైలు పెట్ట ఏంది ఇది? ఆహా. బాబా, అందరు సైడ్ వాళ్ళమ్మా.
హలో అన్నా, దయచేసి అందరు సైడ్కి వెళ్ళండి అన్నా. దయచేసి అందరు సైడ్కి ఉండండి.
ఒకటో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 300 అడుగుల దూరాన్ని 22 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఆహా! మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత 10 సెకండ్లు ముందంజలో ఉన్నది. అబ్బబ్బబ్బబ్బ. ఏమి ఉందిరా మత్తు నాయనా, ఏయ్! ఏక!
ఏముంది అమ్మ మొత్తం? ఎంత ఎక్కితే కూడా తగ్గనట్లేదు మొత్తం.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 56 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత 4 సెకండ్లు ముందంజలో ఉన్నది రెండో రౌండ్ వచ్చేసరికి. మొదటి స్థానానికి సమానంగా కొనసాగుతున్నారు. నాగరాజ్ గారు, నీ అవ్వ పందెంలో పట్టింటే 20,000 కట్ట నీదేనేమో కాంపిటీషన్. హుసేనప్ప గారు, ఓకే. మామూలు కట్ట కాదు. బాబా, సైడ్ ఉండాలి అంతా.
వెనక్కున్నాను అందరూ.
బాబా, వెనకాల నుంచి సైడ్ ఉండాలి దయచేసి.
సైడ్ ఉండండి దయచేసి.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 900 అడుగుల దూరాన్ని 1 నిమిషం 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత 10 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి రెండో స్థానానికి. ఈసారి కట్ట తగ్గింది బరువు. పెంచాలా నాగరాజు, హుసేనప్ప గారు? కొట్టాలా ఇంకా?
Hi friends.
హై. బాబు, బాబు, రెండు చేతులతో కొట్టద్దు. రెండు చేతులతో కొడితే ఇంక ఫట్ కట్ట. ఆహా.
పెద్ద మనిషి పేరు హుసేనప్పైనా పైన ఉన్న ఆయన నాగరాజా? ఆయన తిమ్మప్ప గారు మజాక.
తిమ్మప్ప.
ఓ ఆహా, ఆయన కల్లా తిమ్మప్ప గారు మంచిగా తోలుతున్నారు. ఎద్దులు తీసుకురాలేదమ్మా కదా. ఆహా, నాలుగో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 20 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత 30 సెకండ్ల వెనకంచులో ఉన్నాయి. ఈసారి మరి తగ్గింది కట్ట. చాలా చక్కగా చాలా హెవీ స్పీడ్ తో తోలుతున్నారు. ఒక లైన్ లో తోలుతున్నా ఖచ్చితంగా మంచి బిర్రు తోడు తురకంచు జై జవాన్ జై కిసాన్ అనే మాటే పందెంలో ఉండే తిగిన. అబాబాబాబాబాబాబాబా, ఒకరు మించే ఒకరు ఉన్నారు మిత్రమా. తిమ్మప్ప నీ ఆహా, చాలా చక్కగా కొడుతున్నాడు అబ్బా తిమ్మప్పన్న. దీపావళి ఇప్పుడే వచ్చినట్టుంది. ఫట్ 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 అని. దయచేసి గెలుపొందిన వృషభరాజ యజమానులు అందరూ కూడా స్వామివారి దగ్గరికి సన్నిధులకి అందరు కూడా వెళ్లాల్సిందిగా కోరుచున్నాము. మా కమిటీ వాళ్ళందరూ కూడా బహుమతులు సిద్ధం చేసుకొని రెడీగా ఉన్నారు. ఆహా,
నీరు లేని చేపల్లే
హలో, ఈ యొక్క DJ sound system
శివవేదిడాలో.
hello,
Mahesh గారికి ఎక్కడున్నా రావాల్సిందిగా కోరుతున్నాం.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 4 నిమిషాల 46 సెకండ్లు 1500 అడుగుల దూరాన్ని పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జతగానే ఈ జత 40 సెకండ్లు వెనకంచులో ఉన్నాయి. ఆహా, తిమ్మప్ప గారు ఏంది నిలబడేశారు నాయన? ఆహా, అబ్బా ముందు తోలుతాడు వెనక తోలుతాడు తిమ్మప్పనా? దయచేసి వృషభరాజ్ యజమానులు భోజనాలు కూడా చాలా చక్కగా ఇంకా ఉన్నాయి. ఎవరైనా భోజనం చేయని వాళ్ళు దూర ప్రాంతాల నుంచి వచ్చిన వారు సర్దిగూడు కట్టుకోవాల్సిందిగా కోరుచున్నాం.
బాబా సైడ్ ఉండాలి, మిగతా వాళ్ళు ఐదుగురు మాత్రమే.
హలో, అలాగే భోజనం చాలా ఉందన్న, భోజనం చేసే వెళ్ళండి అన్న అందరూ. దూర ప్రాంతం వాళ్ళు అందరూ వెళ్ళండి, భోజనం చేసే వెళ్ళండి.
బర్రె టచ్ బర్లేను అవుతా. మీకు 4 నిమిషాలు మాత్రమే సమయం. ఆరో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 14 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి ఐదో స్థానానికి కూడా. ఆహా, అబాబాబాబాబాబాబా, ఆహా డ్రైవరా మజాక. ఆహా, మొత్తం రెండార్లు బిర్రి తాడేసిరా, మంచి బిర్రిగానే ఉన్నట్లు పసలు అట్లయితే. మీకు సమయం 3 నిమిషాలు మాత్రమే. 1 2 3. ప్రస్తుతానికి 10,000 కట్టల దగ్గట్లో ఉన్నారు. మరి అది ఉత్తుత్తి కట్టే, మరి గట్టి కట్ట కాదు.
హలో,
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2100 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 24 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరో స్థానంలో కొనసాగుతున్న జత కానీ ఈ జత కేవలము 5 సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నాయి. కొట్టల కేవలం 5 సెకండ్లు మాత్రమే, పెంచే సమయం లేదు ఇంకా. కేవలం 5 సెకండ్లు మాత్రమే.
దూరం ఉండండి, దూరంగా ఉండండి.
మీకు సమయం రెండే రెండు నిమిషాలు మాత్రమే. ఆఖరి రెండే రెండు నిమిషాలు. వచ్చే రౌండ్ 8వ రౌండ్.
హలో,
ఎనిమిదో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2400 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 48 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఏడో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత కేవలము ఒక్క సెకండ్ మాత్రమే వెనుకంజలో ఉన్నది 10,000 కట్టకు. కానీ మీకు సమయం ఒక్క నిమిషం మాత్రమే. ఆ 10,000 కట్ట కొట్టాలంటే ఒక్క నిమిషానికి నాలుగు రౌండ్లు వేయాలి. మీకు సమయం ఆఖరి 30 సెకండ్లు మాత్రమే. 20 సెకండ్లు, 10 సెకండ్లు, 5 సెకండ్లు, 4, 3, 2. పూర్తిగా మీరు తొమ్మిది రౌండ్లు పూర్తి చేశారు. కేవలం 10,000 కట్టక ఒక రౌండ్ తేడాలో వెనకెళ్ళిపోయారు.